అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా కోడి పుంజులకైతే మేత అనేది చాలా లేటుగా అరుగుతూ ఉంటుందండి. అలాగే చాలా రోజుల వరకు అయితే ఒక 2-3 రోజుల వరకు మేత అనేది కూడా ఎలా తిన్న మేత అలాగే ఉంటూ ఉంటుంది అరగకుండా. ఒకవేళ అరిగే మేత అయితే మనం లివర్ టానిక్లు కానీ అలాగే మన natural పద్ధతులు ఉంటాయండి, అవి వాడుకుంటే అరిగితే పర్వాలేదు. ఒకవేళ అవి వాడిన తర్వాత కూడా తగ్గని పరిస్థితిలో మనం మేతనైతే బయటికి తీయాల్సి వస్తుందండి. ఈ వీడియోలో అయితే ఆ మేత అనేది ఎలా బయటికి తీయాలో కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే మనం ముందుగా మేతకు బయటకు తీసే ముందు కొన్ని పద్ధతులు అయితే చేసుకోవాలండి. ఒకవేళ ఆ పద్ధతులు చేసుకున్న తర్వాత కూడా మేత అనేది అరగకపోతే మనం మేత అనేది బయటికి తీసుకోవాల్సి వచ్చింది. ఆ పద్ధతులు ఏంటంటే మనం మంచి లివర్ టానిక్ అయితే వాడుకోవాలండి. వచ్చేటప్పటికి లివ్ 52 అలాగే బ్రోటాన్ లివర్ టానిక్లు వాడుకోవచ్చు అండి. ఇవి వాడిన తర్వాత కూడా మేత అనేది అరగకపోతే మనం మేత అనేది బయటకు తీసుకోవాలండి. ఒకవేళ ఇలా కాకుండా natural పద్ధతులు కూడా ఉంటాయండి. అలాగే తమలపాకు, కస్తూరి ట్యాబ్లెట్లు అని ఉంటాయి, అవి కూడా వాడుకోవచ్చు. ఇవి వాడుకున్న తర్వాత కూడా రాకపోతే మనం ఈ మేత అనేది బయటికి తీసుకోవాలి. చాలామంది అయితే పచ్చి ఒక్కనైతే నానబెట్టి ఆ నానబెట్టిన పచ్చి ఒక్కనైతే ఉండలాగా చేసి దీనికి వేయమంటారు. అప్పుడు కూడా అరుగుదల బాగుంటుందని చెప్పి చెప్తారు. అలాగా కూడా రెస్పాండ్ అవ్వకుండా ఉంటే మాత్రం కోడిపుంజ అయితే మేత అనేది బయటికి తీయాలండి. అలా మేత అనేది బయటికి తీయాల్సి వస్తే రెండు పద్ధతులు ఉంటాయండి. ఆ రెండు పద్ధతుల్లో మొదటి పద్ధతి వచ్చేటప్పటికి మేత యొక్క పొట్ట భాగాన్ని అయితే కోస్తారండి. రెండు లేయర్లు ఉంటాయి. ఆ రెండు లేయర్లు కట్ చేసి మేత అనేది బయటికి తీస్తారు. ఇది చాలా రిస్కీ పద్ధతి అండి. ఇది చాలామంది కుదరదు. ఒకవేళ కుట్లేయటం బాగోకపోతే కోడిపుంజ అనేది చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. రెండోది వచ్చేటప్పటికి కోడి యొక్క కడుపులోకి నీళ్లు పంపించి ఆ నీళ్ళ ద్వారా నీళ్ళతో పాటు ఆ మేత అనేది బయటికి తీస్తారండి. ఇది చాలా ఈజీ అయిన పద్ధతి. దీన్ని వాడుకొని అయితే చాలా ఈజీగా మేత అనేది బయటికి తీయవచ్చు. ఒక్కొక్కసారి అయితే మేత అనేది బాగా కుళ్ళిపోయి చాలా వాసన వస్తుందండి. ఎందుకంటే 2 రోజులు అరగకుండా అలాగే ఉంటుంది కాబట్టి చాలా వాసన వస్తుంది. మీరు తేడా అనేది గమనించవచ్చు. మేత తీయకముందు కోడి ఎలా ఉంది, అలాగే మేత తీసిన తర్వాత కోడి అనేది ఎంత యాక్టివ్గా ఉంది కూడా మీరు తేడా అనేది గమనించవచ్చు. నేను ఈ వీడియోలో మీకు రెండు వీడియోలు పెట్టాను. మేత తీయకముందు వీడియో పెట్టాను, అలాగే మేత తీసిన తర్వాత వీడియో పెట్టాను. మీరు కోడి యొక్క యాక్టివ్నెస్ అయితే గమనించుకోవచ్చు. మీరు కూడా దీన్ని ఫాలో అవ్వండి. ముందుగా ఈ విషయం తెలిసిన వారికైతే పర్వాలేదండి, కానీ నా ద్వారా ఎవరికైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.